హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి ఒక మెగా gated కమ్యూనిటీ వెంచర్ అండి. మనకి విజయవాడ నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్కి వెళ్ళే రూట్లో గూడవల్లి ఏదైతే ఉందో, గూడవల్లికి హైవేకి, గూడవల్లి సెంటర్కి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే మనకి మెగా gated కమ్యూనిటీ వెంచర్ అయితే అవైలబుల్గా ఉందండి. ఇది వచ్చేసి నలభై ఐదు ఎకరాల్లో చేసినటువంటి డెవలప్మెంట్ చేయబోతున్న మెగా gated కమ్యూనిటీ వెంచర్ అండి. సిక్స్టీ ఫార్టీ ఫీట్ రోడ్స్ అయితే డెవలప్ చేయబోతున్నారు. అలాగే ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటున్నారో వారికైతే ఇది అద్భుతమైన అవకాశం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ gated కమ్యూనిటీ వెంచరు లాంచింగ్ నుంచి ఇప్పటికి ఆరు నెలల వ్యవధండి. ఓన్లీ కేవలం సిక్స్ మంత్స్లోనే, సిక్స్ మంత్స్ బ్యాక్ పదిహేడు వేల ఐదు వందల రూపాయలకి గజం సేల్ చేశారు. ప్రజెంట్ ఇప్పుడు వచ్చేసి మనకి గజం ఇరవై వేల రూపాయలు నడుస్తుంది. రాబోయే కాలంలో మరింతగా పెరిగే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఈ గూడవల్లి, కేసరపల్లి ఇది మొత్తం కూడా మనకి IT park కింద అయితే డెవలప్ అవబోతుంది. మనకి హెచ్సిఎల్, IT companies అన్నీ కూడా రాబోతున్నాయి. అందుకనే మనకి ఈ గేటెడ్ కమ్యూనిటీ వెంచరు అతి త్వరితంగా అయితే డెవలప్ అవబోతుంది. మంచి అవకాశం అండి, మిస్ అవ్వద్దు. ఒకసారి విజిట్.